కీటకనాశకాలను ఉపయోగిస్తున్నప్పుడు ఎటువంటి రక్షణ గేర్ ధరించని రైతులకు అనేక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల కలిగే కొన్ని ఆరోగ్య సమస్యలు: చర్మంపై దద్దుర్లు, చర్మపు వాపు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు, నరాల సంబంధిత సమస్యలు, క్యాన్సర్. పురుగుమందుల బారిన పడటం వల్ల రైతులకు తీవ్రమైన దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వస్తాయి. సరైన రక్షణ లేకుండా రైతులు పురుగుమందుల హానికరమైన ప్రభావాలకు గురవుతారు.
ఈ రైతును చూడండి, కిసాన్ కవచ్ ధరించి ఎంత నమ్మకంగా పురుగుమందులు పిచికారీ చేస్తున్నాడో. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి పూర్తి శరీర రక్షణ కవచం. Sepio Health ప్రైవేట్ లిమిటెడ్ అభివృద్ధి చేసిన ఈ వినూత్న సూట్ పురుగుమందుల బారి నుండి వంద శాతం రక్షణను అందిస్తుంది. రైతు శరీరం పూర్తిగా కప్పబడి తల నుండి కాలి వరకు రక్షించబడుతుంది. కిసాన్ కవచ్ పురుగుల మందులను రసాయనికంగా విచ్ఛిన్నం చేస్తుంది. కిసాన్ కవచ్ వంద శాతం పత్తితో తయారు ఊ చేయబడింది. ఇది పొలాల్లో పనిచేస్తున్నప్పుడు గాలి తగిలేలా మరియు సౌకర్యవంతంగా ఉండేలా చూస్తుంది. కిసాన్ కవచ్తో రైతులు పురుగుమందుల హానికరమైన ప్రభావాల గురించి చింతించకుండా పనిచేయవచ్చు. ఇది వ్యవసాయ భద్రతలో ఒక గేమ్ చేంజర్. రైతులు తమ ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం లేకుండా తమ పనిపై దృష్టి పెట్టడానికి ఇది సహాయపడుతుంది. రైతులను రక్షించడానికి మరియు సురక్షితమైన, ఆరోగ్యకరమైన వ్యవసాయ సమాజాన్ని ప్రోత్సహించడానికి Sepio Health ప్రైవేట్ లిమిటెడ్ యొక్క అంకితభావానికి కిసాన్ కవచ్ ఒక గొప్ప ఉదాహరణ. ఇది వ్యవసాయం చేసే విధానంలో విప్లవాత్మక మార్పులు తెస్తుంది.